MD news కి స్వాగతం. జేశాప్ nellore జిల్లా నూతన కార్యవర్గం ఎంపిక. Journalist sports association of Andhra Pradesh Nellore జిల్లా శాఖ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నగరంలోని ఏపీ సుబ్బారెడ్డి స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో శనివారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు, జేశాప్ nellore జిల్లా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. క్రీడల పట్ల, జర్నలిస్టుల పట్ల తనకు ఆ ప్రత్యేకమైన ఆసక్తి, అభిమానం ఉందన్నారు. జిల్లాలో జర్నలిస్టులు వృత్తిరీత్యా మానసిక ఒత్తిడికి, శారీరక శ్రమకు గురవుతూ ఉంటారన్నారు. వీటిని అధిగమించేందుకు నిత్యం వ్యాయామం, క్రీడల ఒక్కటే మార్గమన్నారు. nellore జేశాప్ రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు పొందిందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని క్రమం తప్పకుండా క్రీడల్లో పాల్గొనడంతో పాటు నిర్వహణ కూడా చేపట్టాలని, ప్రధానంగా nellore రాష్ట్ర పోటీలకు ఆతిథ్యం ఇచ్చి విజయవంతంగా నిర్వహించాలన్నారు. తనకు క్రీడలపై ఎనలేని మక్కువ ఉందని, తాను బ్యాడ్మింటన్తో పాటు ఇతర క్రీడలను కూడా రాష్ట్ర, జిల్లా స్థాయిలో నిర్వహిస్తూ ప్రోత్సహిస్తున్నానన్నారు. జేశాప్ ప్రతినిధులు తనపై గౌరవంతో అసోసియేషన్లో తనను భాగస్వామిని చేయడం ఆనందంగా ఉందన్నారు. జర్నలిస్టులు అందరూ కూడా స్నేహపూరిత వాతావరణంలో క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో పాల్గొని మానసిక, శారీరక ఉపశమనాన్ని పొందాలన్నారు. నెల్లూరులో జరిగే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించేందుకు తన వంతు పూర్తి సహాయ సహకారాలను అందజేస్తానని తెలియజేశారు. జేశాప్ రాష్ట్ర కార్యదర్శి నరేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో క్రీడలపై ఆసక్తి ఉన్న క్రీడల్లో పాల్గొనే జర్నలిస్టులు అందరికీ ఒక వేదికపైకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. దీనిలో భాగంగానే ఏర్పడిన జేశాప్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లాలో కూడా అసోసియేషన్ను ఏర్పాటు చేశామన్నారు. గత మూడేళ్లుగా జిల్లా స్థాయి పోటీల నిర్వహణతో పాటు రాష్ట్ర పోటీల్లో కూడా భాగస్వాములయ్యామన్నారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా అసోసియేషన్ ఉన్నతికి జర్నలిస్టులు క్రీడా స్ఫూర్తిని నింపేందుకు పనిచేస్తామని తెలిపారు. నూతన కమిటీ ఎంపీటీ జేశాప్ జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా గౌరవ అధ్యక్షులుగా ముక్కాల ద్వారకనాథ్, గౌరవ సభాచారులుగా జీటీ మౌంట్ బాటన్, అధ్యక్షులుగా ఎస్ నందకిషోర్, ప్రధాన కార్యదర్శిగా జె సునీల్ కుమార్, కోశాధికారిగా జనార్దన్, ఉపాధ్యక్షులుగా వెంకట్రావు, నిర్వాహక కార్యదర్శిగా పరమేశ్వర్, కార్యదర్శిగా ముజ్జు సంయుక్త, కార్యవర్గీయులుగా మాల్యాద్రి అభి, సభ్యులుగా ఆరిఫ్, కరీముల్లా, భరత్, హుస్సేన్, మధు, కమల్ ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఎంపికైన కమిటీని అతిథులు, సూచన జర్నలిస్టులు అభినందించారు.
వెళ్ళాలంటే కమిటీ అనేది అవసరం కాబట్టి కమిటీని ఎన్నుకోవటం జరిగింది. కానీ కమిటీలో లేని వాళ్ళైనా ఎవరైనా సరే ఎవరైనా దీనికి సూచనలు సలహాలు ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతాం. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మేము కమిటీలో లేమే అని అనుకోకుండా అందరం కమిటీ మెంబర్లే, అందరూ ఇదే వాళ్ళ సూచనలు సలహాలు కూడా ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను.
నా కృతజ్ఞతలు. మన journalist sports association of Andhra Pradesh పదిహేను సంవత్సరాల క్రితం రాష్ట్రంలో స్థాపించబడి దినదినాభివృద్ధి చెందుతూ ఒక్క జర్నలిస్టులకి ఆట విడుపు కోసం ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో మెంటల్ టెన్షన్స్ చేస్తూ వృత్తిని నిర్వహిస్తున్న ఈ జర్నలిస్టులకి అప్పుడప్పుడన్నా ఆట విడుపు ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో ఏర్పాటు చేయబడింది ఈ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జేశాప్ అంటారు. దీన్ని మన nellore లో కూడా పెట్టుకొని ఆల్రెడీ ఒక కమి ఒకసారి మన కమిటీ ఎన్నుకోవటం జరిగింది. ఆ కమిటీ యొక్క కాలం అయిపోవటంతో ఇప్పుడు మళ్ళా ఒక నూతన కమిటీని అందరి సహాయ సహకారాలతోటి, అందరి ఏకగ్రీవ ఆమోదంతో కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. ఆ కమిటీని ఇప్పుడు మీ ముందు అనౌన్స్ చేయబోతున్నాను. మొత్తం ఫస్ట్ మన గౌరవ గౌరవ అధ్యక్షులుగా శ్రీ ముక్కాల ద్వారకానాథ్ గారిని ఎన్నుకోవటం జరిగింది. సలహాదారుగా, గౌరవ సలహాదారుగా మౌంట్ బాటం గారిని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా nellore జిల్లా జేశాప్ ప్రెసిడెంట్గా నందకిషోర్ గారిని ఎన్నుకోవటం జరిగింది. జనరల్ సెక్రటరీగా సునీల్ని ఎన్నుకోవటం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా వెంకట్రావుని ఎన్నుకోవటం జరిగింది. ట్రెజరర్గా జనార్దన్ని ఎన్నుకోవటం జరిగింది. ఆర్గనైజింగ్ సెక్రటరీగా పరమేశ్ని ఎన్నుకోవటం జరిగింది. సెక్రటరీగా ముజ్జుని ఎన్నుకోవటం జరిగింది. జాయింట్ సెక్రటరీగా మాలాద్రిని ఎన్నుకోవటం జరిగింది. జాయింట్ సెక్రటరీ ఇంకో జాయింట్ సెక్రటరీగా అబిద్దీన్ గారిని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా ఆరిఫ్ గారిని, కరీముల్లా గారిని, భరత్ గారిని, హుస్సేన్ గారిని, మధు గారిని, కమల్ గారిని ఈసీ మెంబర్లుగా ఎన్నుకోవటం జరిగింది. ఈ కమిటీ ఈ రోజు నుండి ఈ కమిటీ ముందుకొచ్చి అన్ని విధాలుగా ఈ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి దీనికి ప్రతి ఒక్క కెమెరామెన్లు అయితేనేమి, రిపోర్టర్లు అయితేనేమి, nellore జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మీడియా సోదరులకి వచ్చి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జేశాప్ journalist sports association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈరోజు nellore జిల్లాకి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ఎంచుకోవడం, ఆ కార్యవర్గానికి సంబంధించి ఏకగ్రీవంగా జరిగినటువంటి ఈ యొక్క ఫలితాల్లో భాగంగా గంటా మౌంట్ బ్యాటన్ గారు గౌరవ సలహాదారులుగా, అధ్యక్షులుగా కిషోర్ గారు, కార్యదర్శిగా సునీల్ గారు, ట్రెజరర్గా జనార్దన్ గారు, మరి దానికి సంబంధించినటువంటి మిగతా జనరల్ సెక్రటరీలుగా సెక్రటరీస్ కానివ్వండి, ఈసీ మెంబర్లు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మనకి రాష్ట్రానికి సంబంధించినటువంటి శాఖ మనకి ఏదైతే మన జిల్లాకి సంబంధించినటువంటి ఒక క్యాలెండర్ని ఇష్యూ చేస్తుందో అందులో భాగంగా గతంలో లాగా మనం ప్రతి నియోజకవర్గాన్ని నుంచి కూడా జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా పిలిచి ఈ క్రీడల్లో భాగస్వాములుగా చేసి ఏ విధంగా అయితే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మన nellore జిల్లా శాఖ ఏ విధంగా అయితే మంచి గుర్తింపు తీసుకొచ్చారో, మరి అదేవిధంగా ఇప్పుడు ఏర్పడినటువంటి కమిటీ కూడా కంప్లీట్గా జరగబోతున్నటువంటి జిల్లా స్థాయి జర్నలిస్టులకు సంబంధించినటువంటి స్పోర్ట్స్కి సంబంధించిన దాంట్లో అన్ని నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి మన జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ రాష్ట్రానికి ఒక ఆదర్శమైనటువంటి అసోసియేషన్గా మన జిల్లా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా నిరంతరం ప్రజలకు సేవ చేసే క్రమంలో మానసికంగా అలిసిపోయేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే నిస్వార్థంగా అది జర్నలిస్ట్ సోదరులే. జర్నలిస్ట్ సోదరులకి వృత్తి మీద తప్ప శరీరం మీద, శారీరక దృఢత్వం మీద ఎటువంటి ఆలోచన ఉండదు. కానీ ఎక్కువ ఇబ్బందులు పడేది కూడా జర్నలిస్ట్ సోదరులే. కాబట్టి వీరందరూ కూడా గ్రౌండ్కి సమయాన్ని కేటాయిస్తే ఖచ్చితంగా మనంద మీరందరూ కూడా హెల్తీగా ఉంటారు అన్న ఒక ఆలోచనతోనే రాష్ట్ర స్థాయిలో ఒక జేశాప్ అనే ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా గ్రౌండ్కి పరిచయం చేసే విధానంలో, గ్రౌండ్లో సమయాన్ని కేటాయించే విధానంలో ఈ యొక్క శాఖ ముందుకు నడిచే విధంగా nellore జిల్లా శాఖ కూడా అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్క టోర్నమెంట్కి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలని అందించడంతో పాటు మా పూర్తి సహకారం ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా జిల్లా స్పోర్ట్సే కాకుండా రాష్ట్ర స్థాయి వేదిక కూడా మన జిల్లా కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈరోజు ఎన్నిక కాబడినటువంటి కార్యవర్గానికి అధ్యక్షుల దగ్గర నుంచి ఒక కార్యవర్గ సభ్యుని దాకా కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.